Pushpa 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 Pushparaj, Harihara Veeramallu. So ఈ రెండు సినిమాలను తక్కువ చేయడం కాదు. సో జనాలు ఏ సినిమా నచ్చితే ఆ సినిమా వెయ్యి కోట్లైనా వంద కోట్లైనా వస్తుంది. సో జనాలు సినిమాలో స్టఫ్ ఉంటే డిసైడ్ చేస్తారు, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు. ఒకరేమో ఐదేళ్ల తర్వాత కత్తి పట్టిన పవర్ స్టార్, ఇంకోరేమో తగ్గేదిలే అంటూ ఇండియాను ఊపేస్తున్న icon star Harihara Veeramallu vs Pushpa two. మొదటి రోజు కలెక్షన్ యుద్ధంలో అసలైన thoopu evaru అనేది మీ అందరికి తెలిసిందే. సో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ఇది మామూలు ప్రశ్న కాదు, ఇద్దరు మహారాజుల మధ్య జరిగిన ఒక ఎపిక్ బాటిల్ గురించిన విశ్లేషణ. రెండు సినిమాలు విడుదలయ్యాయి, లెక్కలు మన ముందు ఉన్నాయి కాబట్టి ఇది ఊహాగానం కాదు, వాస్తవాల ఆధారంగా మన స్టైల్లో మనం చూద్దాం. సో రెండింటికి హైప్ ఉంది. సో హరిహర వీరమల్లు పవర్ స్టార్ పరాక్రమం. ముందుగా మన హరిహర వీరమల్లు సంగతి. ఐదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జూలై ఇరవై నాలుగున బరిలోకి దిగాడు. మొదటి రోజు పవన్ కళ్యాణ్ తన కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్ సాధించాడు. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ సుమారు డెబ్బై రెండు కోట్లు. ఇది చిన్న నెంబర్ కాదు. పవన్ కళ్యాణ్ అనే ఒక్క ఒక్కడి స్టార్డమ్, ఆయన ఫ్యాన్స్లో ఉన్న పూనకాలు, ఆయన ఆయన రాజకీయ ప్రతిష్ట, ఇవన్నీ కలిసి అద్భుతమైన ఓపెనింగ్ సృష్టించాయి. సినిమాకు మిక్స్డ్ టాక్ ఉన్నప్పటికీ ఈ రేంజ్ ఓపెనింగ్ సాధించడం ఆయన స్టామినాకు నిలువెత్తు నిదర్శనం. ఇకపోతే మన రాజకీయాలతో బిజీ ఉన్నాడు. సో సినిమా కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయి. సో అది ఫ్యాన్స్ అయినా అందరైనా ఒప్పుకున్నారు. అందుకే అనుకున్నంత కలెక్షన్ రాలేదు. రెండో రోజు కలెక్షన్ తగ్గాయి. ఇక next Pushpa T the rule. ఇక పుష్పరాజ్ డిసెంబర్ ఐదున రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా అడుగుపెట్టి ఇండియన్ సినిమా రికార్డులన్నీ తన కా తన కాలి కింద నిలిపేశారు. ఆయన మొదటి రోజు సృష్టించింది ప్రపంచం కాదు, ఒక ప్రళయం. అవును, మీరు చదివింది నిజమే. ఇది ఇండియన్ సినిమా చరిత్రలోనే all time record openings. Box office వద్ద Pushpa two చేసిన హంగామడి అంతా ఇంత కాదు. సో నెంబర్లు మాట్లాడుకుందాం. మొదటి రోజు కలెక్షన్ యుద్ధంలో బాక్సాఫీస్ లెక్కల ప్రకారం Pushpa two తిరుగులేని తోపు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా చిన్నది కాదు, ఆకాశానికి భూమికి ఉన్న తేడా. వీరమల్లు సాధించిన మొత్తం మొదటి రోజు కలెక్షన్ కన్నా Pushpa two కేవలం హిందీ బడ్జెట్లోనే అంతకన్నా ఎక్కువ వసూలు చేసింది. సో ఎంత కలెక్ట్ చేసిందో మీకు తెలిసే కదా, కామెంట్లో చెప్పండి, లేదా వీడియో చివరి వరకు చూడండి. Pan India appeal Pushpa two Pushpa two ఒక నిజమైన పాన్ ఇండియా సినిమా. ఉత్తరాది నుండి దక్షిణాది వరకు ప్రతి చోట విపరీతమైన హైప్ ఉంది. కానీ హరిహర వీరమల్లు ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానుల మధ్య ఎక్కువ ప్రభావం చూసింది. Sequel and advantage. Pushpa two one సృష్టించిన బ్రాండ్ ఇమేజ్, పాత్రపై ఉన్న ప్రేమ పుష్ప టూకు అతిపెద్ద వరం. కానీ వీరమల్లు ఒక కొత్త కథ, అందులోనూ చాలా సంవత్సరాలుగా నిర్మాణంలో ఉన్న సినిమా. సో పుష్ప టూలో సాంగ్స్ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. సో అందుకే ఆ రేంజ్ కలెక్షన్ వచ్చాయి.
సో Pushpa 2 collections తెలుసా? రెండు వందల తొంభై కోట్లు, రెండు వందల తొంభై రెండు కోట్లు వసూలు చేసి దాదాపు పద్దెనిమిది వందల కోట్ల కలెక్షన్ సాధించి ఒక పవర్ సూపర్ స్టార్గా ఇండియాలో ఎదిగాడు అల్లు అర్జున్. సో ఆడ స్టోరీ, కథ మ్యాటర్, హీరో కాదు. ఎంత ఫ్యాన్స్ ఉన్నా సినిమాలో బలం ఉంటే ఆడుతుంది.